హాయ్ అండి, యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. పైన కనబడుతున్నటువంటి చెట్లు మరుగుమందులో ఇవి ఒక భాగం అండి. వీటితో పాటు మరికొన్ని మూలికలను స్వీకరించి పవర్ఫుల్ మరుగుమందుని తయారు చేస్తామండి. ఈ పవర్ఫుల్ మరుగుమందు అనేది మనము ఎవరికి పెట్టాలంటే, భార్యాభర్తల మధ్య తరచూ గొడవలు జరుగుతున్నా కానీ, అత్త కోడల మధ్య కొట్లాటలు గొడవలు లాంటివి జరుగుతున్నా కానీ, పిల్లలు మన మాట వినకుండా ఎదురు సమాధానాలు చెప్పడం లాంటివి, ప్రేమికులు చాలా రోజులుగా రిలేషన్షిప్లో ఉండి ఒకరినొకరు అర్థం చేసుకోకుండా దూరం అయిపోయిన వాళ్ళకైనా ఈ మరుగుమందుని పెట్టి మనము వాళ్ళని మన వెంట పిచ్చి కుక్కలాగా తిరిగేటట్టు మార్చుకోవచ్చండి. ఈ మరుగుమందు అనేది మనము ఆహారంలోనైనా లేకపోతే వాళ్ళు వేసుకునే బట్టలకైనా, చెప్పులకైనా, తలకైనా ఈ మరుగుమందుని పెట్టి వాళ్ళని మనము మన వెంట చుట్టూ తిరిగేటట్టు మార్చుకోవచ్చండి. ఈ మరుగుమందు వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు రావండి. ఈ మరుగుమందు మూలికలను స్వీకరించి మేమే స్వయంగా తయారు చేస్తాం కాబట్టి ఈ మందుని, దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు అనేవి రావండి. ఈ మరుగుమందు కావాల్సిన వాళ్ళు గురుగారి నెంబరు పైన ఇచ్చాము, ఆ నెంబర్కి కాల్ చేయొచ్చండి.